ఫ్రెండ్స్, రెండు G+1 houses అయితే సేల్కి అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఈ రెండు కూడా మనకి సేల్కి అయితే ఉన్నాయి. సో మీరు ఏ ఇల్లు కావాలన్నా ఆ ఇల్లు అనేది తీసుకోవచ్చు. ఇందులో మనం చూసుకున్నట్లయితే పైన 2 BHK వస్తుంది, కింద 2 BHKతో పాటు పార్కింగ్ ఏరియా కూడా రావడం జరుగుతుంది. సో ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు వీడియో అయితే మీరు చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్నంతా కూడా. కింద మనకి చూసుకున్నట్లయితే అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు మెట్ల ల్యాండింగ్ కింద. సో స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్తో రావడం జరిగింది. రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. దీని సైజెస్ చెప్తున్నాను చూడండి. ఇది 25 అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి 57.5 అడుగులు పొడవు ఉంటుంది. టోటల్గా 160 గజాలు వస్తుంది గజాల పరంగా చూసుకున్నట్లయితే. అదే మనకి సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.3 Cents అయితే ఉంటుంది. ఇది ఫ్రంట్ వాల్ కూడా టైల్స్ తీసుకున్నారు చూడండి. సో ఈ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. అవుట్ సైడ్ ఇచ్చిన చిన్న కామన్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది టోటల్గా ల్యాండ్ అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 20 Ankanams అయితే వస్తుంది. కట్టుబడి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక 38 అంకణాలు అయితే ఉంటుంది. కింద పైన కలిపి అయితే నేను చెప్తున్నాను మీకు. ఈ పక్కన చూసుకున్నట్లయితే 2.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు, 2.5 ఫీట్ ఇది. Main door total teak door ఇది. ఇంకా మనకి ఫినిషింగ్ అయితే చేయలేదు. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రంట్ ఇది టీవీ యూనిట్ ఇది. అండ్ ఆ పక్కన ప్లేస్ కనపడుతుంది చూస్తున్నారు కదా, ఆ ఏరియా మొత్తం అంతా కూడా అదంతా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్, అది మొత్తం అంతా. ఇది టీవీ యూనిట్. ఈ పక్కన చూసుకున్నట్లయితే ఉత్తరం పక్కన ఒక పెద్ద విండో అయితే ఇచ్చారు చూడండి, స్లైడింగ్ డోర్స్ తోటి. సో మంచి స్పేషియస్గా ఉండాలి, మేము రెంట్లకి ఇచ్చుకుందాం అనుకుంటున్నాము అనుకుంటే తప్పకుండా ఈ ఇల్లు అనేది తీసుకోవచ్చు. ఐడల్స్ ఏమైనా పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించి అయితే ఇచ్చారు ఈ టీవీ యూనిట్లోని. అండ్ ఈ పక్కన లెఫ్ట్ సైడ్ చూసారా, WP sheet కూడా ఇచ్చారు ఈ పార్టీషన్లోని ఇక్కడ. సో సీలింగ్ డిజైన్ చూసుకోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇదంతా కూడా క్రాకరీ యూనిట్ ఫ్రెండ్స్, అక్కడ మీరు చూస్తుందంతా. అండ్ అది మాస్టర్ బెడ్రూము, దాని పక్కన ఇచ్చిన డోర్ అనేది. అండ్ ఇది ఓపెన్ కిచెన్, పక్కనే పూజ రూమ్ ఇది. సో ఓపెన్ కిచెన్ బాగా ఇచ్చారు, బాగా లోతుగా అయితే కనబడుతుంది మీకు. కిచెన్ అనేది చిన్నగా ఇచ్చారు, అంటే కొంచెం స్పేషియస్గా ఉండాలని చెప్పేసి.
సో ఇది చిన్న పూజ రూమ్. ఇది ఒక 2 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. సో టాప్లో కూడా చూసుకోండి, చూపిస్తున్నాను. అండ్ పక్కనే కిచెన్ ఇది. ఇది ఒక 6 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 12 అడుగులు పొడవైతే ఉంటుంది లోపలికి. ఇక్కడ యూ షేప్ టైప్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. ఆరెంజ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది వీళ్ళు. అండ్ ఇందులో సెంటర్లో గ్లాస్ డోర్స్ కూడా ఇచ్చేసారు వాల్ యూనిట్లోని. అండ్ ఇది విండో, ఇది ఈస్ట్ సైడ్ ఇచ్చిన విండో ఇది. సో ఒకసారి ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని నేను మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు అనేది నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే 4వ మైల్ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. సో దగ్గరలో మనకి రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. ఒక మహా అయితే 5.2 కిలోమీటర్స్ అట్లా అయితే ఉంటుంది ఇక్కడ నుండి. నవలాకుల గార్డెన్స్ చూసారు కదా, ఆ ఏరియా లెక్కలోకి అయితే ఇది వస్తుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఎదురుగా మనం చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. కింద స్లైడింగ్ డోర్స్ వచ్చాయి, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. టాప్లో సీలింగ్ ఇదిగోండి. అండ్ ఇందులో ఒక విండో ఇచ్చారు ఆ పక్కన సౌత్ సైడ్. అండ్ ఈ పక్కన ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మనకి లామినేట్ కూడా ఇది classic finishing type laminate friends. ఇది ఇక్కడ యూజ్ చేసింది. ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. అండ్ ఇది బాత్రూమ్. ఇది బాత్రూమ్స్ కూడా పెద్దగానే వచ్చాయి, చిన్నవి అయితే ఏమీ లేవు, అన్నీ కూడా బాగా స్పేషియస్గానే ఇచ్చారు. ఇంకా వర్క్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్, క్లీనింగ్ వర్క్, చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, చేస్తున్నారు ఆ వర్క్స్ అనేవి. సో జట్సేరా కంపెనీకి సంబంధించింది ఇది. టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా 160 గజాలు ఫ్రెండ్స్. ఇది 25 x 57.5 ఇంటి కొలతలు వచ్చేసరికి G+1 house ఇది. అండ్ పదండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. సో అక్కడ ఒక విండో అయితే ఇచ్చారు చూసుకోండి. అండ్ ఇదంతా కూడా వార్డ్రోబ్ ఇది. టాప్లో మొత్తం అంతా కూడా పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ కూడా కింద స్లైడింగ్ ఇచ్చారు, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి.
ఇది వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు అనేది ఒక 6 అడుగుల వరకు రావచ్చు. సో ఎవరైతే కొంచెం బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ దగ్గరలో ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక తప్పకుండా ఇదైతే మీరు తీసుకోవచ్చు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఇక్కడ. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా చూశారు కదా, పదండి పైకి అయితే వెళ్దాం. పైన ఇంకొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. పైన కూడా చూడండి, పార్కింగ్ ఏరియా ఇది. ఇనోవా కూడా సరిపోతుంది ఇక్కడ. ఇది ఒక ప్యాటర్న్లో ఉంటుంది. పక్కన ఇంకొక హౌస్ ఉందని చెప్పాను కదా, అది ఇంకొక ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఇంటీరియర్ కొంచెం చేంజెస్ అయితే ఉంటాయి. ఎలివేషన్ ఇంటీరియర్ కొంచెం మార్చారు. ప్లాన్ అయితే సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. సో మనం పైకి అయితే వచ్చేసాము. ఇదంతా కూడా బాల్కనీ ఫ్రెండ్స్. స్టార్టింగ్ ఇక్కడ మెట్లు ఎక్కగానే స్టార్టింగ్ బాల్కనీ అయితే ఇచ్చారు. టాప్లో సీలింగ్ డిజైన్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ కూడా ఫ్రంట్ వాల్ టైల్స్ అయితే యూజ్ చేశారు చూసుకోండి ఇక్కడ వీళ్ళు. అండ్ మెయిన్ డోర్ అనేది టేక్ డోర్ ఇచ్చారు సైడ్ విండో ఫ్రేమింగ్ తోటి. సో మెట్ల ల్యాండింగ్ కూడా బాగా వెడల్పు అయితే ఇచ్చారు. ఏదైనా ఐటమ్స్ ఇట్లాంటివి మనం తీసుకోవచ్చు కూడా, పైకి ఈజీగా తీసుకురావచ్చు. సో ఇది హాల్. ఇది కింద కన్నా పైన కొంచెం స్పేషియస్గా అయితే ఉన్నట్లుగా ఉంటుంది. బాగా పొడవుగా అయితే వచ్చింది చూడండి ఇక్కడ. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి బాగుంది. Pink and white colour combination బాగా సెట్ అయింది ఇక్కడ. అండ్ ఇది ఒక చిన్న విండో ఇచ్చారు ఉత్తరం పక్కన. అండ్ ఎదురుగా ఇది టీవీ యూనిట్. ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా మీరు చూస్తుంది అక్కడ అంతా కూడా. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి, అది క్రాకరీ యూనిట్. సో కింద పైన ఏంటంటే మనకి కింద కన్నా పైన కొంచెం బాగా స్పేషియస్గా అయితే వచ్చాయి రూమ్స్ కానీ, తర్వాత మనం ఇప్పుడు చూస్తున్న హాల్ కానీ ఇదంతా కూడా బాగా పెద్దగా అయితే వచ్చాయి చూడండి. అండ్ కలర్స్ కూడా మార్చారు ఇక్కడ మనకి లామినేట్ కలర్స్ అనేవి. ఇది పూజా రూమ్ ఇది. సో దీని పక్కనే కిచెను. టాప్లో కూడా ఫాల్ సీలింగ్ చేంజ్ చేశారు. సో ఈ పక్కన కిచెన్ ఇది. సేమ్ మనం కింద చూసాం కదా యాజ్ it is అయితే ఉంది. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ కొంచెం కలర్స్ చేంజ్ చేశారు, లామినేట్ కలర్స్ అనేవి అంతే. మిగిలిన పెద్ద చేంజెస్ అయితే ఏమీ లేవు ఈ కిచెన్లోని. సో బ్యాక్ సైడ్ ప్లేస్ ఇదిగోండి. వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు మనం పై ఫ్లోర్లో చూసుకున్నట్లయితే కనుక.
సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. సో పదండి ఇప్పుడు వెళ్ళి మనం రూమ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చారు ఒకటి. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు ఇప్పుడే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్ ఈ హౌస్ మొత్తం G+1 house అనేది 1,15,00,000 అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో మీరు ఎవరైనా కూడా తీసుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఛానల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్రైజెస్ కూడా ఓనర్స్ ఏ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ అనేది మనం వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. దీని ఎక్స్ట్రా ప్రైజెస్ అయితే ఏమీ ఎట్టయితే చెప్పట్లేదు. సో చూసారు కదా, ఇది మాస్టర్ బెడ్రూము. సేమ్ మనం ఇప్పుడు కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, యాజ్ it is ఉంది. కాకపోతే ఇక్కడ కూడా లామినేట్ కలర్స్ అనేవి కొంచెం చేంజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. 6x6 సైజులో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. టోటల్గా ఇది ల్యాండ్ మొత్తం అంతా కూడా ఒక 20 అంకణమ్స్ అయితే రావడం జరుగుతుంది. కట్టుబడి అనేది చూసుకున్నట్లయితే 38 అంకణమ్స్ అయితే వస్తుంది. సో డోర్ డిజైన్ బాగుంది ఇది. సో ఈ రూమ్లో కలర్స్ కూడా బాగున్నాయి ఇక్కడ యూజ్ చేసినవి. కింద ఫ్లోర్ కన్నా పైన ఫ్లోర్ ఇంకా బాగుంది. సో రూమ్స్ అయితే మాత్రం మంచి స్పేషియస్గా ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ ఇక్కడ వీళ్ళు వార్డ్రోబ్కి యూజ్ చేసిన లామినేట్ ప్రతి చోట కూడా వీళ్ళు క్లాసిక్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది వాడారు. ఇంట్లో చిన్నపిల్లలు ఏదన్నా దేంతో అన్నా గీచినా కూడా అవి అంత తొందరగా కనపడవు. గ్లాసీ అయితే పక్కా కనపడతాయి ఫ్రెండ్స్, కొంచెం మెయింటెనెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇట్లా మనం క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్స్ అనేవి యూజ్ చేసుకున్నట్లయితే పెద్దగా గీతలు అట్లాంటివి ఏమైనా పడినా కూడా పెద్దగా కనపడవు. సో ఇది ఇంకొక రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా. ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకుంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు ఏదైనా ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాం అనుకుంటే కనుక ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీ ఇల్లు అనేది అమ్ముదాం అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో నేను మీకు ఈ హౌస్ సంబంధించిన కొలతలు అయితే చెప్పలేదు, టేప్ తీసుకువెళ్ళకపోవడంతో కొలతలు అయితే కరెక్ట్గా మీకు చెప్పలేదు. కానీ హౌస్ సైజెస్ మాత్రం 25 x 57.5 friends. దీన్ని బట్టి అయితే మీరు చూసుకోండి. అండ్ మీకు ఏదైనా హౌస్ ప్లానింగ్స్ కావాలనుకున్నా లేదా ఎలివేషన్ డిజైన్స్ కానీ 3D plans కానీ ఏం కావాలనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే కనుక పైన చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్, ఇక్కడ టోటల్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇచ్చారు. ఒక హౌస్ కాదు 2 హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకటే అనుకుంటారు, పక్కన ఈ హౌస్ని చూసారు కదా, ఇది కూడా సేల్కుంది.
So front 30 feet road friends ఇది. సో ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. అండ్ ఎట్లాంటి వీడియోస్ రెగ్యులర్గా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.